అధికారం వస్తుంటుంది, అధికారం పోతుంటుంది, కానీ ఎప్పటిదాకా ఏంటి అనేది మాత్రం ఒక స్పష్టత ఏ రాజకీయ నాయకుడికి ఉండదు. రాజకీయాల్లో ఈరోజు రేపు అనుకుంటూ కూర్చోవడానికి లేదు. గడిచే ప్రతి నిమిషం పోరాడుతూనే ఉండాలి. గడిచే ప్రతి క్షణం ప్రజల గుండెళ్లకు దగ్గరగా ఉంటేనే రాజకీయంలో మనుగడ ఉంటుంది. andhra pradesh లో రాజకీయం ఊహించని స్థాయిలో కీలక మలుపు తిరిగిన సంగతి మనకు తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఏకంగా అధికారంలోకి వస్తుందని ఎవరూ ఊహించలేదు. కానీ అనుకోకుండా ప్రజలిచ్చిన తీర్ప ఈవీఎం మహిమన తెలియదు కానీ పూర్తిగా కూటమి అధికారంలోకి వచ్చేసింది. నలభై శాతం ఓట్ షేర్ సాధించినప్పటికీ కూడా ఇతర ఇతర రాష్ట్రాల్లో దేశ ప్రధానికి గనక చూస్తే ఏకంగా మోదీ నలభై శాతం ఇతర ఇతర రాష్ట్రాల్లో నలభై శాతం ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంకు వచ్చినప్పటికే ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళు కూర్చున్నారు. కానీ నలభై శాతం ఓటు బ్యాంకు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కేవలం పదకొండు సీట్లు కూడా రాలేని పక్షంలో jagan నిలబడ్డాడు. అయినా బెదరలేదు, అయినా భయపడలేదు. పోరాడుతూనే ఉంటానని, నన్ను ఏదైనా చేసుకోండి, నా జీవితమే ప్రజల కోసం అంటూ అడుగులు వేస్తున్నారు. ఇక ఈ ఇప్పుడు గెలిచిన కూటమి కానీ కేంద్రంలో గెలిచిన బీజేపీ కానీ ఎన్నాళ్ళు మనుగడ సాధిస్తారు? మళ్ళీ ఎన్నికలు ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలోనైనా ఏమైనా ముందుకు వచ్చే ఆస్కారం కనబడుతుందా అనే తట్టుగా ఇప్పుడు చాలామందిలో చాలా ఆసక్తికరమైన ప్రశ్నలు వినబడుతున్నాయి. అయితే ప్రస్తుతం చెప్పుకోవాల్సింది ఏంటంటే కేంద్రంలో గెలిచిన బీజేపీకి ప్రజాదరణ చాలా తగ్గింది. మూడోసారి అధికారంలోకి అయితే వచ్చింది ఎలాగో అలాగా, కానీ నాలుగోసారి అధికారంలోకి రావడం అనేది అతి ముఖ్యంగా చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారమే. ఇక్కడ మోదీ గారి సర్కార్ పూర్తిగా వీక్ అయిపోతుంది. అలాగే ప్రజానికం కూడా నాలుగోసారి అవకాశం అంటే ఖచ్చితంగా ఆలోచిస్తారు, కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారు. ఇదే పరిస్థితి వస్తే ఖచ్చితంగా పరిణామాలు పూర్తిగా మారిపోతాయి. అయితే ఇక్కడ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్న కేంద్రం జమిలి ఎన్నికలు అంటూ కొత్త నినాదం తెరపైకి తెస్తుంది. జమిలి ఎన్నికల నిర్వహణ సాధ్య సాధ్యాలపై ఓ కమిటీని కూడా రూపొందించింది. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదంతో బీజేపీ ముందుకు కదులుతోంది. ఇక్కడ రూపొందించిన ఓ కమిటీని నియమించిన కేంద్రం రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని బృందం గురువారం నాడు ఏకంగా భారత రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము గారిని కూడా కలిసి ఈ ఒక లేఖను కూడా అందజేశారు. ఈ కమిటీ తన నివేదికలో కీలక వివరాలు, సూచనలు పేర్కొంది. రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి జమ్మిలి ఎన్నికలు సాధ్యమా? ఇదిగో ఈ రకంగా ఆలోచన చేస్తున్నారు ఇప్పటి నుంచే. వన్ కంట్రీ వన్ ఎలక్షన్ రూపొందించేటట్టుగా ఇప్పుడు అడుగులు కూడా వేసేందుకు కేంద్రం శ్రీకారం చుడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదని, రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు పెట్టవచ్చనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఐదేళ్లకోసారి జరగాల్సిన ఎన్నికలు రెండు సంవత్సరాలు ముందుకు జరిగే ఆస్కారం కూడా ఈ జమిలీ ఎన్నికలతో రూపుదిద్దుకునే అవకాశాలు కనబడుతున్నాయి.
మొత్తం ఎనిమిది విభాగాలు పద్దెనిమిది వేల పేజీలతో రూపొందించిన ఈ నివేదిక దేశంలో ఒక్కసారే ఎన్నికలు నిర్వహించడం వలన ఎన్నో ప్రయోజనాలున్నాయని, ఒకేసారి ఎన్నికలు నిర్వహించవచ్చని కమిటీ నిర్దిష్ట సిఫార్సు కూడా జారీ చేసింది. జమిలీ ఎన్నికలు నిర్వహించడం వలన కలిగే లాభ నష్టాల గురించి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని బృందం అంతా కూడా ద్రౌపది ముర్ము గారికి సిఫార్సును అందజేశారు. కేంద్రం ఖచ్చితంగా మరోసారి గెలవాలి అంటే ముందస్తుకు పోక తప్పని పరిస్థితి రాబోయే కాలంలో ఉంటుంది. మరి అదే వస్తే ఆ ముందస్తు దేశం మొత్తం కూడా జరిపితే మాత్రం రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వచ్చే ఛాన్స్ కనబడుతుంది. అప్పటికల్లా chandrababu బహుశా ఇప్పుడు ఇచ్చిన హామీలు కానీ ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేసే పరిస్థితి ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు అంటున్నారు వైసీపీ నాయకులు. రాబోయే కాలం చాలా క్లిష్టమైన కాలం. ఇప్పుడు jagan ఓడిపోయిందే చాలా బెస్ట్ అని మీరే రేపు రాబోయే రోజుల్లో అంటారు అంటూ చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. jagan గెలిచి ఉంటే మాత్రం ఇప్పుడు చాలా తిప్పలు ఉండేవని, ఓడిపోయి తన అదృష్టం ఇప్పుడు అసలు సిసలైన గేమ్ మొదలవుతుందంటున్నారు. ఇక్కడ గెలిచిన ఆనందంలో ఉన్న కూటమికి రాబోయే కాలం చాలా డేంజరే అంటున్నారు. చెప్పిన హామీలు మాట తప్పకుండా jagan చేసినట్టుగా వీళ్ళు చేస్తారా అంటే కష్టమే. ఇప్పటికే నెల గడిచినా చాలా పథకాలకు శ్రీకారం చుట్టలేదు. jagan ఇప్పటికే అధికారంలోకి వచ్చుంటే గనక అనేక స్కీములు అమలు చేసి ఉండేవారు. కానీ chandrababu ఏ స్కీము గురించి మాట్లాడడం లేదు. ఎంతసేపు వైసీపీ స్కాములు అవి ఇవి అంటూ విమర్శలే చేస్తున్నారు తప్ప వీళ్ళేం చేస్తారు అనేది మాత్రం చెప్పడం లేదు. ఎన్నికలకు ముందుగా జోరుగా ప్రచారం చేశారు, సూపర్ సిక్స్ అంటూ హామీలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటూ ఘోరంగా ప్రకటించారు. కట్ చేస్తే అధికారంలోకి వచ్చాక దీనిపై నోరు తెరవడం లేదు. ప్రభుత్వాన్ని ముందుకు ఎలా నడిపించాలో అర్థం కావడం లేదు అంటూ తొలి నాళ్ళలోనే మొదటి రోజుల్లోనే chandrababu నోటి నుంచి వ్యాఖ్యలు వింటుంటే chandrababu తెర వెనక ఏ స్థాయిలో వణుకుతున్నారు అనేది కూడా భయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలంలో కూటమి అమలు చేయకుండా కుప్పకూలుతుందని, ఈలోపే రెండు వేల ఇరవై ఏడు దగ్గరలో రెండు వేల ఇరవై ఎనిమిదికి అతి చేరువలో ఎన్నికలు రావచ్చని, అదే జరిగితే మళ్ళీ వైసీపీ ప్రభంజనాల ప్రజల్లో నుంచి పుట్టుకొస్తుంది అంటున్నారు. jagan కేవలం పది శాతం ఓటు బ్యాంకు కోల్పోయాడు. ఆ పది శాతం రావడానికి ఏ ఒక్క సంవత్సరం చాలు. ఆ ఒక్క సంవత్సరం గట్టిగా కష్టపడితే చాలు, పది సంవత్సరం ఓటు బ్యాంకు తిరిగి తెచ్చుకుంటాడు. అదే సందర్భంలో కేంద్రం తాము గట్టిగా నిలబడాలంటే ముందస్తుగా పోవాల్సిన పరిస్థితి ఉందని, దేశం మొత్తం ముందస్తుగా తీసుకొచ్చే పరిస్థితులు కూడా రాబోయే కాలంలో ఉండవచ్చు. ఎందుకంటే జమిలీ జమిలీ అంటున్నారు కదా, మరి అదే జమిలీ ఎన్నికలు పెట్టి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆగుతారా, లేదంటే ముందుగా రెండు వేల ఇరవై ఎనిమిదో లేదంటే రెండు వేల ఇరవై ఏడు చివరిలోనే ముందస్తుకు పోతారా అన్నది కూడా ఒక ప్రశ్నే. ఇది జరగాలన్నా అనేక చిక్కులు ఉన్నాయి. అనేక రాష్ట్రాలు ఒప్పుకోవాలి, అనేక రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆబ్జెక్షన్లు కూడా చెప్తారు, మరి కోర్టుల్లో కేసులు వేసినా వేస్తారు. మరి వీటినన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళాలి అంటే కష్టమే. ఇవన్నీ కాదు, ప్రజలకిచ్చిన హామీలను ముందు నెరవేర్చండి అంటే కూటమి నేతలు సైలెంట్ అవుతున్నారు. పోలవరం పోయారు, చేతులెత్తేశారు. అమరావతి పోయారు, ఆగమాగం అవుతున్నారు. ఎటు చూసినా డబ్బులు లేవంటున్నారు. అదేదో ఇప్పుడే ఖజానా తెలిసినట్టుగా, అదేదో ఈ ఇప్పుడే ఖజానా ఇట్లుంటుందా అట్లుంటుందా అని నాకు ఏమీ తెలియదు అన్నట్టుగా chandrababu చెబుతున్న మాటలు, చూపిస్తున్న కపట ప్రేమ నిజంగా చాలా అద్భుతం.
ఏదేమైనా నలభై ఏళ్ళ సీనియర్ అని చెప్పుకునే chandrababuకే ఏమీ తెలియనప్పుడు jaganకి ఏం తెలియకుండానే ఐదేళ్లలో తన పరిపాలన ఈ స్థాయిలో ఇంత గొప్పగా చేశాడా అంటూ ప్రజానికం అంతా కూడా శభాష్ అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు మిత్రమా. ఏ క్షణం ఎప్పుడు ఎటువైపున మల్లుతుందో, ఎవరు ఎప్పుడు ఎక్కడ బోర్లా పడతారో, ఎవరు ఎక్కడి నుంచి పైకి లేస్తారో అన్నది ఎవ్వరం ఊహించలేము. పైనున్న కాలం అది అంత ఈజీ ఉండదు, ఆషామాషి ఉండదు. ఈరోజు గెలుస్తారు అన్న వాళ్ళు రేపు ఓడిపోవచ్చు, రేపు ఓడిపోతున్నారు ఇక గెలవలేరు అనుకున్న వాళ్ళు మళ్ళీ గెలవచ్చు. ఇరవై మూడు సీట్లకే పరిమితమైన టీడీపీ కుప్పకూలుతుంది, పార్టీ క్లోజ్ అవుతుంది అనుకున్నారు. chandrababu అవినీతి కేసుల్లో అడ్డంగా దొరికి జైలు పాలైనప్పుడు ఇక చాప్టర్ క్లోజే అనుకున్నారు. కానీ కూటమితో కడతాడని ఎవడు అనుకోలేదు. అనుకోకుండా పొత్తులకు పోయి అందరినీ కలిసి పొత్తులో భాగంగా jagan ఓడించారు. సింగిల్గానైతే jagan ఎవరు టచ్ చేయలేరు, అది ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా. ఏదేమైనప్పటికీ కూడా సింగిల్గా టచ్ చేయలేని వీళ్ళంతా ఇప్పుడు jaganని తిడుతుంటే, విమర్శిస్తుంటే నిజంగా నవ్వురాక మరొకటి వస్తుందా? ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలంలో సింహంలా లేయడానికి వైసీపీ సిద్ధంగా ఉంది. మరి ఏ స్థాయిలో ప్రభంజనాలు సృష్టిస్తారో, ఏ స్థాయిలో ప్రజల మనసు గెలుచుకుంటారో అన్నది మాత్రం చూడాల్సిందే.